క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానములో జీవిత ఉద్దేశ్యము. దేవుడు ప్రతి వ్యక్తిని ఒక దాహముతో సృష్టించాడు. ఆ దాహము ఆయనను తెలుసుకోవడం ద్వారా మాత్రమే తీరుతుంది. యోహాను సువార్త 17వ అధ్యాయము 1 నుంచి 3 వచనాలలో యేసు ఈ మాటలు చెప్పి ఆకాశం వైపు కన్నులెత్తి ఇట్లనెను, తండ్రి, నా గడియ వచ్చియున్నది. నీ కుమారుడు నిన్ను మహిమపరిచినట్లు నీ కుమారుని మహిమపరచుము. నీవు నీ కుమారునికి ఇచ్చిన వారికందరినీ ఆయన నిత్యజీవము అనుగ్రహించినట్లు సర్వ శరీరుల మీదను ఆయనకు అధికారం ఇచ్చితివి. అద్వితీయ సత్యదేవుడైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్యజీవము. విశ్వాసులు దేవుని కోసము అనేక అద్భుతమైన పనులు చేస్తారు. అయితే కొన్నిసార్లు సేవ యజమాని కంటే ముఖ్యమైనదిగా అనిపించవచ్చు. హోషేయ 6వ అధ్యాయం 6వ వచనంలో దేవుని ప్రాధాన్యతలను స్పష్టం చేస్తుంది. నేను బలుల కంటే విశ్వాసతను, దహన బలుల కంటే దేవుని జ్ఞానమును కోరుచున్నాను. ఆయన వరాలు కంటే లేదా క్రియల కంటే మన శ్రద్ధను ఎక్కువగా కోరుకుంటున్నాడు. దురదృష్టవశాత్తు మనలో చాలామంది అప్పుడప్పుడు చేసే మంచి పని బైబిల్ పఠనాన్ని మించి ముందుకు సాగరు. ప్రార్థనలో సమయం గడపడం గురించి పరిశుద్ధాత్మ ఇచ్చే సూచనలను మనము విస్మరిస్తాము. మనము విధిగా ఆరాధిస్తాము. ఇది సుపరిచితంగా అనిపిస్తుందా? అలా అయితే ప్రభుతో మీ సంబంధానికి సమయము మరియు నిబద్ధత అవసరమని గుర్తుంచుకోండి. కానీ అది ఎంతో ప్రతిఫలదాయకము. దేవుడు మనలో దాహాన్ని పుట్టించాడు. ఆ దాహము తీరేది ఆయన ద్వారానే. యోహాను సువార్త 4వ అధ్యాయము 14వ వచనంలో, నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడునూ దప్పిగొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరడి నీటి బుగ్గగా ఉండును. పౌలు ఈ అభిరుచిని స్పష్టంగా ఇలా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 7-8 వచనాలలో మనతో మాట్లాడుతూ ఈ విధంగా చెప్తున్నాడు. ఏవేవి నాకు లాభదాయకమై ఉండినో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొంటిని. నిశ్చయముగా నా ప్రభువైన యేసు క్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నానని స్పష్టంగా తెలియపరిచాడు.
ప్రియ దేవుని బిడ్డ, మనము దేవునితో సంబంధము కలిగి ఉండడానికి మరియు ఆయనకు మహిమ తీసుకురావడానికి సృష్టించబడ్డాము. సేవ మరియు మంచి పనులు దాని సహజ విస్తరణ, కానీ మన ప్రధాన బాధ్యత ఆయనతో సమయం గడపడము. ఇదే మన జీవిత ఉద్దేశమై ఉండాలి. ఆమెన్. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమెన్.